ఓం శ్రీ గురుభ్యో నమః. పండిత శ్రీరామ శర్మ ఆచార్య గారి ఆత్మకథ ఎనిమిదవ అధ్యాయము. అందులో నేను జీవితమంతా విత్తులు చల్లి పంటను కోసుకున్నా అనే భాగాన్ని ఇప్పుడు కంటిన్యూ చేస్తూ ఉన్నాము. నూతన సృజన కొరకు అనేక సాధనాలు కావాలి. అవి ఎలా, ఎప్పుడు, ఎవరి వద్ద నుండి లభిస్తాయి? ఇంతకుముందు భాగంలో మనం చూసి ఉన్నాము, రెండు పనులు చేయాలి, సంఘర్షణ, సృజన అనేది. సంఘర్షణ అంటే ఇప్పటి వరకు మానవజాతి సాధించిన సభ్యత, ప్రగతి, సంస్కృతులు ఏవైతే ఉన్నాయో వాటిలను నాశనం చేయడానికి ప్రయత్నించే విషమ పరిస్థితులు, వాటితో సంఘర్షణ చేయాలి, ఆసురీ ప్రవృత్తులను నిర్మూలించాలి. ఇక సృజన అంటే భవిష్యత్ ఏదైతే ఉందో, రాబోయే భవిష్యత్తు అది ఉజ్వలంగా వెలిగేటట్లు చేయాలి, సుఖశాంతులు నింపే పరిస్థితులను సృజించాలి. ఇందులో భాగంగా నాకు చాలా సాధనాల అవసరం అనేది ఏర్పడింది. అవి ఎవరి వద్ద నుండి లభిస్తాయి, ఎలా వస్తాయి అని నాకు ఆలోచన కలిగినప్పుడు ఈ ప్రశ్నకు జవాబుగా గురుదేవులు ఒకే ఒక విధానాన్ని తెలిపారు. అది నాటు కొయ్యి. మొక్కజొన్న విత్తనం నాటినది ఒకటే అయినా మొక్కగా మారినప్పుడు మనకి తిరిగి వంద రెట్లు లేక అంతకన్నా ఎక్కువ మొక్కజొన్న పొత్తులను ఇస్తుంది. ద్రౌపది ఒక మహాత్ముని అవసరానికి తన చీరలోని చిన్న ముక్కని చింపి ఇస్తే అది అనేక రెట్లతో వస్త్రాపహరణ సమయంలో ఆమె మానాన్ని కాపాడినది. నదిలో స్నానం చేస్తున్న సాధువుకి కౌపీనం కొట్టుకొని పోయి అతను బయటకు రాలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ద్రౌపదీదేవి గమనించి తన చీర చెంగుని చింపి అది నదిలోకి విసురుతుందనమాట. దానిని కౌపీనంగా ధరించి ఆ సాధువు బయటకు వస్తాడు. అంటే భగవంతుడు మనకేదన్నా ఇవ్వాలి అంటే కూడా దానికి సంబంధించి వీళ్ళు ఏదైనా చేశారా, ఏ కాస్త మంచి పని అయినా చేసి ఉంటే దానికి పది రెట్లుగా వంద రెట్లుగా అవసరాన్ని బట్టి ఫలితాన్ని ఇస్తాడు. ప్రకృతి ధర్మాలు చాలా సూక్ష్మంగా ఉంటాయి. ప్రకృతి ఎప్పుడు కూడా తన నీతిని కోల్పోదు. కర్మ సిద్ధాంతం అనేది పనిచేస్తూనే ఉంటుంది. అందుకే ఇక్కడ శ్రీరామ శర్మ ఆచార్య గారు వాళ్ళ గురుదేవులు తనకు చెప్పిన నీకు ఏది కావాలో దానిని నాటడం మొదలుపెట్టు అనే విషయాన్ని బీజ మంత్రం అని చెప్తున్నారు. ఈ బీజ మంత్రాన్ని గురుదేవులు నాకు ఇచ్చారు అని ఇక్కడ శ్రీరామ శర్మాచార్య గారు చెప్తున్నారు. ఫలితాలు ఆయన సూచించినట్లే కనిపించాయి. శరీరము, బుద్ధి, భావనలను భగవంతుడు స్థూల, సూక్ష్మ, కారణ శరీరాలతో పాటు అందరికీ ఇస్తాడు. ధనాన్ని కొందరు స్వయంగా సంపాదించుకుంటే కొందరికి అదే వారసత్వంగా లభిస్తుంది. నేను ఏది సంపాదించలేదు, కానీ వారసత్వంగా ఎక్కువగానే పొందాను. వీటిని నాటి సకాలంలో కోసుకోవచ్చును అనే భావనతో ఎక్కువగా సమయం వృధా పోనీయకుండా ఈ పనిలో నిమగ్నమయ్యాను.
రాత్రి పగలు సగుణ విరాట్కు ప్రతిరూపాలైన విశ్వ మానవుల కొరకు సమయాన్ని శ్రమని వెచ్చించడం ఇది శరీర సాధన అని నిర్ధారించుకున్నాను. ప్రతి వ్యక్తికి కూడా స్థూల సూక్ష్మ కారణ శరీరాలు ఏ విధంగా ఉంటాయో అదేవిధంగా భగవంతుడు శరీరము, బుద్ధి, భావన వీటిల్ని కూడా ఇస్తాడు. వీటిని మనం సమాజ సేవ కొరకు ఎలా వినియోగించాలి అనేది ఆలోచించాలి. శరీరము, బుద్ధి, భావన. ఇందులో శరీరాన్ని ఏ విధంగా శ్రీరామ శర్మాచార్య గారు సమాజ సేవకు వినియోగించింది ఇక్కడ చెప్తున్నారు. ఒకటి, తనకి తరతరాల వారసత్వంగా వచ్చిన ఆస్తి ఏదైతే ఉందో దానిని సమాజ సేవకు ధారపోశారు. భగవంతునికి ప్రతీకలైన విశ్వ మానవుల కొరకు తన సమయాన్ని, శ్రమని రాత్రి పగలు అని తేడా లేకుండా వెచ్చించారు. ఇలా చేయడం అంతా కూడా శరీర సాధన అని నిర్ధారించుకున్నారు శ్రీరామ్ శర్మాచార్య గారు. దీనిని నేను నాటుకున్నాను అని చెప్తున్నారు. ఇక రెండవది బుద్ధి. బుద్ధిని మెలకువతో ఉన్నప్పుడే కాక రాత్రి కలలో కూడా లోక మంగళకరమైన పనులను చేయుటకు తగిన ప్రణాళికలను వేయుటకు ఉపయోగించేవాణ్ణి. శ్రీరామ్ శర్మ ఆచార్య గారి బుద్ధి అది ఎలా ఉండేది అంటే మెలకువతో ఉన్నప్పుడే కాదు, రాత్రి కలలో కూడా నిద్రపోయే సమయంలో కూడా లోక కళ్యాణానికి సంబంధించిన పనులు చేస్తామా అని ఆలోచిస్తూ ఉండే విధంగా ఉండేదంట. అంటే తన బుద్ధిలో ఎప్పుడూ కూడా కళ్యాణకరమైన పనులు, లోక సేవకు ఏ విధంగా నేను ఉపయోగపడాలి, నా ప్రతిభను ఏ విధంగా దీనికి ఖర్చు చేయాలి, ఇలాంటి ఆలోచన బుద్ధి అనేది ఎప్పుడూ చేస్తూ ఉండేది అని చెప్తున్నారు. కాబట్టి సద్బుద్ధిని, దాని ప్రతిభను లోక కళ్యాణం కోసం నాటారు. నా భావాలన్నీ విరాట్ పురుషుని కొరకే. వస్తువులను మనుష్యులను కాక ఆదర్శాలను ప్రేమించాను. వెనుకబడిన వారికి చేయూతనిస్తూ వారిని ముందుకు తీసుకురావాలి అనే భావనయే మనస్సులో ఉప్పొంగేది. చూడండి, ఇక్కడ శ్రీరామ శర్మ ఆచార్య గారు తన భావనలను ఎలా నాటారు. ఎప్పుడూ కూడా గురువుగారి భావనలన్నీ కూడా విరాట్ పురుషుని కొరకే. అంటే ఈ విశ్వంలో ఆవరించిన అణు అణువు నిండి ఉన్న ఈ విశ్వం కొరకే. ఇంతకు ముందే చెప్పుకున్నాం కదా, విశ్వమే విష్ణువు అనే భావన. గురువు గురువుగారి భావనలలో వస్తువులను మనుష్యులను కాకుండా ఆదర్శాలను ప్రేమిస్తూ ఉండేవారు. అంటే ఒక మనిషి నచ్చాడు అంటేనో, లేకుంటే ఇదిగో ఈ వస్తువు ఉపయోగపడుతుంది అని నచ్చింది అంటేనో, దాని వెనుక కారణం ఏంటి అంటే ఆ మనిషికి ఉన్న ఆదర్శము, మంచి పనుల కొరకు వాళ్ళు చేసే సేవ, ఇలాంటివి ఇష్టపడేవారు. మనం మామూలుగా కూడా అనుకుంటూ ఉంటాము, గురువుగారికి వాళ్ళంటే ఇష్టము, గురువుగారికి వీళ్ళంటే ఇష్టము, వాళ్ళనే ఎక్కువగా చూస్తారు, ఇలాంటివి కొన్ని సంస్థలలో వినిపిస్తూ ఉంటాయి. దీని వెనుక ఉన్న రహస్యం ఇది. వాళ్ళు మనుషులను వస్తువులను ప్రేమించరు, వాళ్ళ వెనుక ఉన్న ఆదర్శాలను ప్రేమిస్తారు. అలాగే వెనుకబడిన వాళ్ళకి చేయూతనివ్వాలి, వాళ్ళని ముందుకు తీసుకురావాలి అనే భావన ఎప్పుడూ గురుదేవుల్లో ఉండేది. కాబట్టి ఇలాంటి భావనలన్నీ కూడా గురువుగారు నాటుకున్నారు. చూడండి, దీనిని బట్టి శరీరము, బుద్ధి, భావనలు ఈ విధంగా ఉన్నాయి కాబట్టే, ఆలోచనలన్నీ కూడా ఆ విధంగా నాటబడ్డాయి కాబట్టే తిరిగి అలాంటి వాళ్లే గురుదేవులకు లభ్యమయ్యారు. అలాంటి ఆలోచనలు కలిగిన వాళ్ళు, నవ సృజనకు అవసరమైన సాధనాలు, కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్ళడానికి ఏదైతే అవసరమవుతాయో అవన్నీ కూడా ఇలాగే లభ్యమయ్యాయి. మనం ఇప్పుడు కూడా ఒక మాట పెద్దల నుండి, మహాత్ముల నుండి వింటూ ఉంటాము, అందరూ బాగుండాలి అని కోరుకోండి, ఆటోమేటిక్గా మీరు కూడా బాగుంటారు అని. చూడండి, ఇలాంటివి గురుదేవులు ఏ విధంగా చేసి చూపారు అనేది. అందరూ బాగుండాలి అని కోరుకునే వాళ్ళు లభ్యం కావాలని గురువుగారు అలాంటి భావనలను విత్తనాలుగా నాటి వాళ్ళని పొందారు. ఈ విధంగా లోక కళ్యాణకారకమైన సాధనాలు కానివ్వండి, వ్యక్తులు కానివ్వండి, సంస్థకు లభించారు. ఈ విరాట్ విశ్వాన్ని పరమాత్మగా గుర్తించాను. అర్జునుడు దివ్యచక్షువులతో ఈ విరాట్ స్వరూపాన్ని దర్శించాడు. యశోద కృష్ణుని నోటిలో సృష్టి యొక్క విరాట్ స్వరూపాన్ని దర్శించింది. శ్రీరాముడు కౌసల్యకు ఉయ్యాలలో తన విరాట్ స్వరూపాన్ని చూపించాడు. నేను కూడా నా సర్వస్వం విరాట్ బ్రహ్మ విశ్వ మానవునికే సమర్పించాను. మంచితనం, ఔదార్యం, సేవ, స్వార్థరాహిత్యం అనే విత్తనాలను నాటడానికి ఇంతకంటే ఉత్తమమైన భూమి లేదు. ఈ విరాట్ విశ్వం ఏదైతే ఉందో దానిని నేను పరమాత్మగా గుర్తించాను. మంచితనము, ఔదార్యము, సేవ, స్వార్థరాహిత్యము వీటిల్ని విత్తనాలుగా ఇందులో నేను నాటాను. కాలక్రమేణా అవి పెరిగి ఫలించాయి, నా గోదాములను నింపివేశాయి. నాకు ఇవ్వబడిన రెండు కార్యాలు ఏవైతే ఉన్నాయో సంఘర్షణ, సృజన గుర్తున్నాయి కదా. ఈ రెండు కార్యాలకు అవసరమైన సాధన సంపత్తిని, నిపుణులను, వీటన్నింటినీ కూడా అవే నాకు సంపాదించి పెట్టాయి అని చెప్తున్నారు.
నా శరీరము జన్మతః దుర్బలమైనది, కానీ జీవశక్తి చాలా ఎక్కువ. యవ్వనములో ఇరవై నాలుగు సంవత్సరములు కూరలు, నేయి, పాలు లేకుండా జొన్న రొట్టె మజ్జిగతో గడపడం వల్ల అది ఇంకా కృశించినది. కానీ నాటు కొయ్యి విధానాన్ని అవలంబించిన తరువాత డెబ్భై ఐదు సంవత్సరముల వయసు వచ్చినా అది ఎంత దృఢంగా ఉందంటే కొన్ని రోజుల పూర్వం ఒక బలశాలిని నా భుజబలంతోనే ఢీకొని పలాయుతిని చేయగలిగాను. మీకందరికీ కూడా గుర్తుండే ఉంటుంది, ఇంతకుముందు అధ్యాయాలలో చూసాము. గురువుగారు ఇరవై నాలుగు సంవత్సరాల పాటు ఇరవై నాలుగు గాయత్రి మహాపురస్చరణలు చేసే టైంలో అఖండ దీప సమక్షంలో చేయాలి అని చెప్పారు కదా వాళ్ళ గురుదేవులు. ఆ టైంలో ఈ ఇరవై నాలుగు సంవత్సరాల పాటు కూడా కేవలము రొట్టె, ఆవు పాలతో చేసిన మజ్జిగ ఇంతవరకే తీసుకోమని చెప్పారు. ఇక ఏ ఆహారము తీసుకోకూడదన్నారు. కాబట్టి మంచి యవ్వనంలో ఉండే టైం అది. ఆ టైంలో నెయ్యి కానీ, పాలు కానీ, కూరలు కానీ ఇలాంటివి ఏవీ లేకుండా ఉట్టి ఆ జొన్న రొట్టె, మజ్జిగ ఇలాంటి ఆహారం తీసుకోవడం ద్వారా మామూలుగానే జన్మతః శరీరం కొంచెం దుర్బలమైనదే అంటున్నారు. అంటే బక్క ప్రాణం అన్నట్లుగా అన్నమాట. దానికి తోడు వయసులో ఉండగా ఇలాంటి ఆహారము కాబట్టి సాధారణంగా ఎవరైనా ఊహించవచ్చు ఇక ఆ శరీరం ఎలా ఉంటుంది అనేది. కానీ నాటు కోసుకో అనే బీజమంత్రం ఏదైతే ఉందో, అంటే గురువుగారు వాళ్ళ గురుదేవులు చెప్పినట్లుగా ఏదైతే చేశారో ఆ విధానం మాత్రం డెబ్భై ఐదు సంవత్సరాలు వచ్చినప్పటికీ కూడా గురువుగారికి ఎంతో దృఢంగా ఉండేలాగా చేసింది. ఆ శరీరంతో ఎలాంటి మహత్కార్యాలను చేశారో మనం అందరము ఈ ఆత్మకథ ద్వారా చూస్తూనే ఉన్నాం కదా. రాత్రి పగలు తేడా లేకుండా ఎంత శ్రమ పడ్డారు అనేది. ఇంత శక్తి కూడా నాకు నాటు కోసుకో అనే సిద్ధాంతం ద్వారానే లభించింది. ఈ మధ్యకాలంలో ఒక బలశాలిని నా భుజబలంతోనే ఢీకొట్టి ఓడించాను అని కూడా చెప్తున్నారు. అందరికీ తెలిసిన విషయమే, ఒక కిరాయి హంతకుడు ఒక సంవత్సరం క్రిందట ఐదు బోర్ల రివాల్వర్తో నా మీద ఒకదాని తర్వాత మరొకటి గుళ్ళు పేల్చాడు. ఆ గుళ్ళు నా తలలో ఇరుక్కున్నాయి. రివాల్వర్ అతని చేతి నుండి భయం వల్ల జారిపోయింది. ఇంకా అతను బాకుతో నా మీదకు వచ్చి నన్ను గాయపరచడం మొదలుపెట్టాడు. పొడవబడిన చోటు నుంచి రక్తం కారుతోంది. కానీ ప్రతి పోటు శరీరంలో తిన్నగా దూరిపోకుండా పక్క నుంచి జారిపోయింది. డాక్టర్లు దెబ్బలకు కుట్లు వేశారు. కొన్ని వారాలలో నా శరీరం పూర్వస్థితికి వచ్చేసింది. శ్రీరామ శర్మ ఆచార్య గారి మీద జరిగిన హత్యా ప్రయత్నం గురించి ఇక్కడ చెప్తూ ఉన్నారన్నమాట.
ఇది కూడా విషమ పరీక్షలోని ఒక భాగమే అనుకోవాలి. ఐదు బోర్ల లోడెడ్ రివాల్వర్ నిపుణుని చేతిలో ఉండి కూడా పనిచేయలేదు. జంతువులను బలి ఇవ్వడానికి ఉపయోగపడే కత్తితో చేసిన పన్నెండు కత్తిపోట్లు కేవలం గుర్తులను మాత్రమే మిగిల్చినాయి. తర్వాత ఆ దుండగుడు తను ప్రయోగించిన బాంబు వల్ల గాయపడి జైలుకు వెళ్ళాడు. ఎవరి ఆదేశాల వల్ల అతను ఈ పనికి పూనుకున్నాడో అతనికి ఉరిశిక్ష పడింది. ఆసురీ ఆక్రమణ నిష్ఫలమైంది. హంతకుని కన్నా రక్షకుడే శక్తిమంతుడని రుజువైంది. గురువుగారు ఆసురీ ప్రవృత్తులను నిర్మూలించే భాగంలో జరిగిన సంఘటన. చెడు ఆలోచనలతో నిండిపోయిన వాళ్ళు, స్వార్థపూరితమైన వాళ్ళు మంచిని చూసి తట్టుకోలేరు. తన చుట్టుపక్కల అంతా బాగుపడిపోతుంది అంటే ఓర్చుకోలేరు. కానీ చివరకు మంచే గెలుస్తుంది, అదే రుజువైంది అని ఇక్కడ గురువుగారు చెప్తున్నారు. లేదంటే ఐదు బోర్ల లోడెడ్ రివాల్వర్ అది అది కాలవడం బాగా తెలిసిన నిపుణుడు వాడు, అతని చేతిలో ఉన్నది. మరి అలాంటి వాడు కాల్చాడు, అయినా ఏం కాలేదు. జంతువులను బలి ఇవ్వడానికి ఉపయోగ ఉపయోగించే కత్తి అంట, అంత పెద్ద కత్తితోటి పన్నెండు సార్లు దాడి చేశాడు. ఆ పన్నెండు కత్తిపోట్లు కూడా కేవలము ఇప్పుడు ఆ గురువుగారికి ఎలా ఉన్నాయంటే ఆ గుర్తులు మాత్రమే అలా మిగిలి ఉన్నాయి. ఆ చంపడానికి వచ్చిన వాడు మాత్రము ఒక బాంబు ప్రయోగించే పనిలో ఉన్నప్పుడు పోలీసులకు దొరికిపోయాడు, జైలుకు వెళ్ళాడు. అదేవిధంగా ఆ బాంబు వల్ల గాయపడ్డాడు. ఎవరి ఆదేశాలతో అయితే ఈ పని చేశాడో అతనికి ఉరిశిక్ష పడింది. ఈ విధంగా చెడు చేయాలనుకున్న వాళ్ళు, చెడు ఆలోచనలు వచ్చిన వాళ్ళు, వాళ్ళ ఆలోచనలన్నీ కూడా, ఈ ఆసురి ఆక్రమణలన్నీ కూడా నిష్ఫలమైపోయాయి అని గురువుగారు చెప్తున్నారు. ఈ రోజులలో ఒకటి నుండి ఐదు శరీరాలుగా మారే సూక్ష్మీకరణ సాధన జరుగుచున్నది. అందువలన శరీరం క్షీణించింది. కానీ శరీర దారుఢ్యం ఎలా ఉందంటే దానితో కావలసిన నాళ్ళు జీవించవచ్చును. కానీ స్థూల శరీరం సూక్ష్మ శరీర క్రియలకు అడ్డు కనుక అలా చేయను. రామశర్మ ఆచార్య గారు సూక్ష్మీకరణ సాధన చేస్తున్న టైము, ఆ టైంలో శరీరం క్షీణించింది. కానీ శరీర దారుఢ్యం మాత్రం కావలసిన నాళ్ళు జీవించవచ్చు అనేలాగా ఉంది. అయితే నేను సూక్ష్మ శరీరంతో చేయాల్సిన పనులు కూడా చాలా ఉన్నాయి కాబట్టి దానికి స్థూల శరీరం అడ్డం కాబట్టి నేనైతే ఉంచను అని చెప్తున్నారు. నా శరీరములోని జీవశక్తి దాని సాధారణ సామర్థ్యము కన్నా పది రెట్లు పనిచేసినది. ఆదిశంకరులు, స్వామి వివేకానంద సుమారు ముప్పై ఐదు సంవత్సరములు మాత్రమే జీవించిరి. అయినా మామూలుగా మూడు వందల యాభై సంవత్సరాలలో సాధ్యము కాని పనిని సాధించారు. డెబ్భై ఎనిమిది సంవత్సరాలలో వివిధ రంగాలలో నేను చేసిన పనిని మామూలు మానవ కృషి ద్వారా ఏడు వందల యాభై సంవత్సరములలో చేయవచ్చును.
నూతన సృజన కార్యమునకు పునాది వేయుటకు ఆ సమయమంతయు వినియోగించబడినది. శ్రీరామ్ శర్మ ఆచార్య గారు తన డెబ్భై ఎనిమిది సంవత్సరాల వయస్సు వచ్చే వరకు చేసిన పనులన్నీ ఏవైతే ఉన్నాయో అవి ఒక సామాన్య మానవుడు చేయాలంటే ఏడు వందల యాభై సంవత్సరాల కాలం పడుతుందంట. ఉజ్వల భవిష్యత్తు కోసం, సత్యయుగ పునరాగమనం కోసమే ఆ టైం అంతా కూడా వెచ్చించబడినది అని చెప్తున్నారు. ఆదిశంకరులు కానివ్వండి, వివేకానంద స్వామి కానివ్వండి, సుమారు ముప్పై ఐదు సంవత్సరాలు ఆ విధంగా మాత్రమే జీవించారు. కానీ వాళ్ళు చేసిన పనులు మామూలు మామూలు పనులు కాదు, అవి సాధ్యమయ్యే పనులు కాదు. మూడు వందల యాభై సంవత్సరాల కాలం చేస్తే కానీ సాధ్యం కాని పనులను వాళ్ళు ముప్పై ఐదు సంవత్సరాల లోపే చేసేశారు. ఈ కోవలోనే శ్రీరామ్ శర్మ ఆచార్య గారు కూడా తన డెబ్బై ఎనిమిది సంవత్సరాల కాలంలో ఏడు వందల యాభై సంవత్సరాలకి సరిపడా పనిని చేశారు. బుద్ధిని భగవంతుని పొలంలో నాటాను, అది అసాధారణ ప్రతిభగా వికసించినది. ఇప్పటి వరకు రాసిన సాహిత్యాన్ని చూస్తే అది నా శరీర భారానికి సమానంగా ఉంటుంది. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, అలా బుద్ధిని పొలంలో నాటాను, భగవంతుని పొలంలో, కాబట్టి ప్రతిభ అనేది నాకు ఏ విధంగా ఫలించిందంటే నేను రాసిన సాహిత్యం నా శరీరం ఎంత బరువు ఉంటుందో అంత ఉంటుంది అని చెప్తున్నారు. ఆర్ష గ్రంథాల అనువాదంతో పాటు రాబోయే ప్రజ్ఞాయుగానికి అవసరమయ్యే వివరాలన్నీ వ్రాయబడి ఉన్నాయి. క్రీస్తు శకం రెండు వేల సంవత్సరముల వరకు అవసరమయ్యే సాహిత్యాన్ని వ్రాసి ఉంచాను. అంటే భవిష్యత్తును కూడా దృష్టిలో ఉంచుకొని రచనలు చేశారన్నమాట. ఆధ్యాత్మికతను వైజ్ఞానిక నేపథ్యంలో వివరించాలని అనేక మంది కల్పనలు చేశారు. కానీ దానిని సువ్యవస్థితమైన ఆచరణలో పెట్టలేకపోయారు. ఈ రకంగా అసంభవ అసంభవమైనవి బ్రహ్మవర్చస్సో సంస్థాన్లో సాధ్యమైనవి. అక్కడ నుండి లభిస్తున్న ఫలితాలను బట్టి అతి త్వరలో ఆధ్యాత్మిక విద్య పూర్తిగా ఒక విజ్ఞానంగా అభివృద్ధి చెందుతుంది అని నిర్ధారణ చేయవచ్చు. అనుకున్న లక్ష్యాలలో ఒకటి బ్రహ్మవర్చస్సో సంస్థాన్ అన్నమాట. దీని ద్వారా లక్ష్యాలు అనేవి కొన్ని సాధింపబడినాయి, ఆధ్యాత్మిక వైజ్ఞానికతకు సంబంధించినవి. దేశాలు తమ పంచవర్ష ప్రణాళికల ద్వారా అభివృద్ధిని సాధించడానికి ఎంతో శ్రమ పడుతున్నాయి. అలాంటప్పుడు సమస్త విశ్వమును ఆధ్యాత్మికముగా మార్చివేసే ప్రణాళికలు, ఆలోచనలు శాంతికుంజు నుంచి ఏ విధంగా అమలు జరిగి ప్రగతిని సాధిస్తున్నాయో యోచిస్తే అది ఒక అద్భుతమని తోస్తుంది. దేశాన్ని అభివృద్ధి చేయడానికి పంచవర్ష ప్రణాళికలు అనేవి ఏ విధంగా చేస్తారో ఇక్కడ మొత్తం విశ్వం అంతటికీ ఆధ్యాత్మిక ప్రణాళికలు ఈ శాంతికుంజు నుంచి అమలు జరుగుతాయి, జరిగి ప్రగతిని సాధిస్తున్నాయి. ఇవ వీటినన్నింటినీ గురించి కూడా ఒకసారి ఆలోచిస్తే ఇది అద్భుతం అనిపిస్తుంది.
నా భావనలన్నీ వెనకబడిన వారికి సమర్పించాను. శివుడు కూడా అదే చేశాడు. ఆయన భూతగణాలతో సహవాసం చేశాడు. పాములను తన కంఠసీమలో అలంకరించుకున్నాడు. అదే దారిని నేను పయనిస్తున్నాను. నా మీద కత్తి, రివాల్వర్తో దాడి చేసిన వ్యక్తిని పట్టుకొనుటకు అందరూ పరిగెత్తి తరుముతున్నా పోలీసులను వెనకకు పిలిచి అతడికి తప్పించుకోవడానికి వీలు కల్పించాను. జీవితంలో అనేక సంఘటనలలో ప్రత్యర్థుల దాడులను నవ్వుతూ స్వీకరించాను. ఇక్కడ శ్రీరామ్ శర్మాచార్య గారు ఏం చెప్తున్నారంటే, నా భావనలన్నీ కూడా వెనుకబడిన వారి కోసం, అంటే ఆధ్యాత్మికతలో తక్కువ స్థాయి కానివ్వండి, ఆలోచనలలో తక్కువ స్థాయి కానివ్వండి, మంచితనంలో తక్కువ స్థాయి కానివ్వండి, అంటే ఎవరైతే ఉండాల్సిన విధంగా ఉండకుండా దారి తప్పి ఉన్నారో అలాంటి దారి తప్పిన వాళ్ళ మీద వాళ్ళను ఎలా దారిలోకి తీసుకురావాలి, బాగు చేయాలి అనే ఆలోచనలు అన్నమాట గురువుగారికి. తల్లిదండ్రులు కూడా పిల్లలు చెడిపోతున్నప్పుడు, దారి తప్పుతున్నప్పుడు వాళ్ళను ఏ విధంగానైనా సరే దారిలోకి తెచ్చుకోవాలని చూస్తారు. వాళ్ళ మీద ప్రేమ అనేది తగ్గదు. అదేవిధంగా శ్రీరామ శర్మ ఆచార్య గారు కూడా ఇక్కడ తనను చంపడానికి వచ్చిన వ్యక్తిని కాపాడాలనే చూశాడు. తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా అతన్ని పట్టుకోవాలని చూసినప్పుడు అతను తప్పించుకోవడానికి అవకాశం ఇచ్చాడు. ఇలాంటి భావనలు గురువుగారిలో ఉండేవి. చెడును రూపుమాపాలి, అంతటా మంచి వెల్లివిరిసేలాగా చేయాలి అని. అలాంటి భావనలు ఉండేవాళ్ళు సమాజంలో పెరగాలి అని. నేను పరిజనులను ఎంతగా ప్రేమించానో దానికి వంద రెట్ల ప్రేమ, అభిమానం వారి నుండి నాకు లభించింది. ఆజ్ఞలను పాటించడంలో వచ్చే కష్టాలను కానీ నష్టాలను కానీ వారు లక్ష్య పెట్టలేదు. ప్రజ్ఞా సంస్థలను నిర్మించమని కోరినప్పుడు రెండు సంవత్సరాలలో రెండు వేల నాలుగు వందల భవ్యమైన గాయత్రి శక్తిపీఠాలు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించారు. నా మీద దాడి జరిగినప్పుడు మానవ సముద్రం ఉప్పొంగిందా అన్నట్లు పరిజనులు పగ తీర్చుకోవాలి అన్న ఉద్దేశంతో వచ్చి పడ్డారు. నేను మాతాజీ వారి భావనలను అతి కష్టం మీద మార్చగలిగాము. ఇది నా మీద ఉన్న ప్రేమ, అభిమానము, ఆత్మీయతల యొక్క వ్యక్తీకరణ. ఇదంతా కూడా నాటు కొయ్యి అనే సిద్ధాంతం ఆధారంగా జరిగింది అని చెప్పడానికి గురువుగారు చెప్తున్నారు. నేను ఏదైతే ప్రేమను పంచానో దానికి వంద రెట్లు ప్రేమ, అభిమానం నాకు తిరిగి లభించాయి. నేను చెప్పిన ప్రతి మాటను ఖర్చుకు వెనకాడకుండా, శ్రమకు వెనకాడకుండా ఎంతోమంది అన్ని రకాల కార్యక్రమాలను కూడా చేపట్టారు. చివరకు నా మీద ప్రేమతో నన్ను కష్టపెట్టిన వారిని చంపాలి అంటే తిరిగి పగ తీర్చుకోవాలి వారి మీద అన్నంత కసితో ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మామూలుగా చేయడానికి, వాళ్ళ లోపల ఆ భావనలన్నీ కూడా తగ్గించి వాడి పాపాను వాడే పోతాళ్లే అన్నట్లుగా ఒప్పించాలి కదా. దానికోసం మాతాజీ నేను చాలా శ్రమపడ్డాము అని చెప్తున్నారు. గురువుగారు శిక్షించకపోయినా, పరిజనులను శిక్షించడానికి అవకాశం ఇవ్వకపోయినా కూడా ప్రకృతి కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంది కదా, దాని ద్వారా వాళ్ళు పట్టుబడ్డారు, శిక్ష అనుభవించారు. ఇది పరిజనుల్లో ఒక ఆలోచనను కూడా తీసుకొస్తుంది. అంటే మనమేదో పగ తీర్చుకోవాల్సిన అవసరం లేదు, మనం ధర్మ మార్గంలో ఉంటూ మంచిగా ఉంటూ పది మంది మంచిని కోరుకుంటూ ఉంటే చాలు. ఈ సంఘటన నుండి అందరూ కూడా ఒక గుణపాఠంలాగా నేర్చుకోవాలన్నమాట. ఈ కాలంలో కూడా వాళ్ళ సమయం కానివ్వండి, డబ్బు కానివ్వండి, శ్రమ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా వరకు కక్షలు, తగాదాలు, ప్రతీకారాలు ఇలాంటి వాటితోనే గడిచిపోతున్నాయి. కోర్టులు సంవత్సరాల తరబడి తీర్పులు ఇవ్వలేనంతగా అన్ని ఎక్కువ కేసులు, నేరాలు, వీటిలో సగం అసూయ ప్రతీకారాలకు సంబంధించినవే. అమూల్యమైన సమయాన్ని, భగవంతుడిచ్చిన అద్భుతమైన జీవితాన్ని ఆ విధంగా నష్టపరుచుకుంటూ నాశనం చేసుకుంటూ ఉంటారు. అందుకే ఇలాంటి గురువుల చరిత్రలు చదివినప్పుడు, విన్నప్పుడు మనం ఎలా ఉండాలి, మన ప్రవర్తన ఎలా ఉండాలి, మనం ఏం చెయ్యాలి, మన బాధ్యత ఏంటి, ఇవన్నీ కూడా తెలిసి వస్తాయి. నేను నా భార్యను మాతాజీ అని పిలుస్తాను. మాకు వండరుల పట్ల అత్యంత సన్నిహితము, అంటే ఒకరి పట్ల ఒకరికి ప్రగాఢము అయిన ప్రేమ ఉన్నది. ఆమె ఒక నీడవలే నాతో జీవించినది. మిషన్ కార్యకలాపాలన్నింటిలో నాతో పాటు పాల్గొన్నది. నా శరీరములు రెండు అయినా మా ప్రాణం ఒక్కటే. మాతాజీ గురువుగారి యొక్క సహచర్యం ఏ విధంగా ఉండేదనేది చెప్పారు. పశుపక్షాదుల నుండి కూడా నేను ఈ విధమైన ప్రేమను పొందగలిగాను. మనుష్యులను చూచి దూరంగా పారిపోయే అనేక ప్రాణులు నా చుట్టూ తిరుగుతూ నా పక్కనే నిద్రపోవుట అనేక వేల మంది కళ్ళారా చూసి ఆశ్చర్యపోయారు. ఇది చమత్కారము కాదు, విశుద్ధమైన ప్రేమ ఫలితం. అనేకసార్లు అనేక పెద్ద మొత్తాలతో నాకు డబ్బు అవసరమైంది. గాయత్రి తపోభూమి, శాంతికుంజ్, బ్రహ్మవర్చస్ సంస్థాన్ భవనాలు కొన్ని కోట్ల వ్యయంతో నిర్మించబడినాయి. మనుష్యుల ముందు చేయి జాపను అనే నా అయాచక వ్రతం భంగం కాకుండా అన్ని అవసరాలు తీరేవి. అయాచక వ్రతం అంటే ఎవరిని యాచించకుండా ఉండేదన్నమాట. కాబట్టి ఇంత ఖర్చులు అవసరాలు కూడా తీరిపోయేవి. అంటే ఈ నాటు కొయ్యి అనే సిద్ధాంతం ఫలితం అన్నమాట.
తమ సంపూర్ణ జీవితం మిషన్ కొరకు ధారపోసిన కార్యకర్తల సంఖ్య వేయికి పైగా ఉంది. వీరి బ్రహ్మణోచితమైన అవసరాలు తీర్చే బాధ్యత శాంతికుంజుకుంది. వీరి యోగ్యతలు అన్య సంస్థల కార్యకర్తలతో పోల్చి చూస్తే చాలా ఎక్కువ. వీరిలో అనేకులు తమ ఖర్చు తాము భరిస్తూ సంస్థకు సేవలను అర్పిస్తున్నారు. ప్రెస్, ప్రచురణ, ప్రచార కార్యాలకు, వాటికి కావలసిన వాహనాలకు తదితరములకు ఖర్చులు అనేకం ఉన్నాయి. అవి అన్నీ సకాలంలో అందజేయబడేవి. నా దగ్గర ఉన్న ప్రతి పైసాని భగవంతుని పొలంలో నాటినందుకు నాకు తిరిగి వచ్చిన ప్రతిఫలం ఇది. ఇందువల్ల నాకు చాలా గర్వంగా ఉంటుంది. వ్యక్తిగతంగా నా జేబులు ఖాళీగా ఉంటాయి. కానీ ప్రణాళికలు కోటీశ్వరుడు కూడా సాహసించినవి వేసి సాధిస్తాను. ఇదంతా నా గురుదేవులు ఇచ్చిన సూత్రం నాటు కొయ్యి ద్వారానే సంభవమైంది. పోగు చేయకు, వెదజల్లు, నాటు కోసుకో అన్నారు వారు. ఈనాడు ప్రజ్ఞాపరివారం రూపంలో సత్ప్రవృత్తుల ఉద్యానవనంగా కనిపించే ఈ సంస్థ ఈ మూలమంత్రం ఆధారంగానే నిర్మింపబడినది. గాయత్రి పరివార్ శాంతికుంజ్ సంస్థ సంస్థకి సంబంధించి కార్యకర్తలకు కానివ్వండి, ఆ జీవితాలను అర్పించి వాళ్ళ సంపూర్ణంగా వాళ్ళ సమయాన్ని అంతటినీ కూడా అక్కడే వెచ్చించి పనిచేసే వాళ్ళకు కానివ్వండి, లేకుంటే బయట కార్యక్రమాలు చేయడానికి కానివ్వండి, వీటన్నింటికీ కూడా ఎంతో ధనం అవసరము, ఎంతో శ్రమ అవసరము. అయితే ఇవన్నీ కూడా గురుదేవులు నాకు చెప్పిన నాటు కొయ్యి అనేది సూత్రం ఏదైతే ఉందో, బీజ మంత్రం ఏదైతే ఉందో దానివల్లే సాధ్యమయ్యాయి అని ఇక్కడ మరొకసారి గురుదేవులు చెప్తూ ఉన్నారు. జై గురుదేవ్. ఎనిమిదవ అధ్యాయం సమాప్తం.